ఒక చిన్న పాప అడవి ప్రాంతంలో పరిగెడుతూ ఉంటే వెనుక ఒక విషసర్పం వెంబడిస్తుంది. ఆ సమయంలో అదుపు తప్పి చిన్న పాప కింద పడిపోతుంది. అప్పుడు ఒక్కసారిగా విషసర్పం దగ్గరికి వచ్చి ఆమె శరీరాన్ని చుట్టుకుంటుంది. ఆ తరువాత విషసర్పం అనేది ఒక అమ్మాయి రూపంలోకి మారుతుంది. నిజానికి నాగిని కొంతమంది పిల్లలతో కలిసి సరదాగా ఆడుకుంటూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా అదే రాజ్యంలో ఒక కాల నాగపాముంది. ఆ నాగరాజుకి సమస్థిరమైన చోటు నాగలోకానికి వెళ్లాలని భావిస్తాడు. దానికోసం ప్రయాణించుకుంటూ ఒక విచిత్రమైన చెట్టు వద్దకు వెళ్ళగా అక్కడ నిలబడి ఏమో మంత్రాలు చదువుతాడు. ఆ తరువాత చెట్లకు ఉన్న ఊడలు అనేవి మెల్లిమెల్లిగా పక్కకు తప్పుకోవడంతో ఒక ద్వారం కనపడుతుంది. అప్పుడు నాగరాజు అందులోకి ప్రవేశించి ముందుకు కదులుతాడు. అలా లోనికి ప్రవేశించిన తరువాత ఆ చోటు వద్ద ఎన్నో నాగసర్పాలు అనేవి బంధించబడి ఉన్నాయి. దాంతో నాగరాజు ఒక వింతైన శబ్దం చేయడంతో.